పరమాత్మ అవతరిస్తాడు, దిగి వస్తాడు. అవతరణం అంటే, ఎందుకంటే నిన్నగాక మొన్ననే శ్రీరామనవమిని మనం ఆచరించాం. పరమాత్మ మనుష్య రూపంలో అవతరణం చేశాడు. దేనికయ్యా అంటే ప్రపంచ పరిస్థితులను చక్కబెట్టడానికి, మానవ జీవనాన్ని సరిదిద్దడానికి. ఆ దిగి రావడాన్ని అవతరణ అంటారు. ఇది ఒక పద్ధతి. కానీ రోజువారీ జీవితంలో మానవుడు దిగిపోవడం అనేటటువంటిది దిగజారడంగా జరిగిపోతుంది. ఏదో ఒక విషయం, ఏదో ఒక గుణం, ఏదో ఒక సందర్భం వస్తుంది. వచ్చినప్పుడు తనలో ఉన్నటువంటి దైవత్వాన్ని, తనలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని, తనలో ఉన్నటువంటి బ్రహ్మజ్ఞానాన్ని మరిచిపోతుంది. ఆ మరుపుకు రాగానే జీవభావం ప్రకటితమై బలంగా పనిచేస్తుంది. ఆభాసగా, ప్రతిబింబంగా, నీడగా, ఏ పేరు చెప్పుకున్నా అది తత్కాలవత్తే ఉంటుంది. శంకర భగవత్పాదులు ఏమంటున్నారంటే, నాయన నువ్వు యోగివైనా, సాంఖ్యులవైనా, లేదా కర్మకాండ సంయుతమైనటువంటి జీవనాన్ని జీవిస్తున్నప్పటికీ, ఎందుకని శరీరధారులకెల్లా కర్మ అవశ్యం, ఆ ఆవశ్యకతను కాదనటం లేదు, కానీ అది నీకు బ్రహ్మజ్ఞానాన్ని సంపూర్ణంగా ఇవ్వజాలదు. కేవలం బ్రహ్మాత్మైక్యత్వ బోధేన మోక్ష సిద్ధ్యతి నా అన్యథా. సదా సర్వకాలములందు నేను బ్రహ్మమే అయి ఉన్నాను అన్న స్థితి యందుండి చరించాలి. అప్పుడు అవతరణ, అది దిగజారడం కాదు. ఇదే మాట భగవద్గీతలో పరమాత్మ అంటాడు ఆర్ధుడితోటి. నాయనా నువ్వు కర్మ చేస్తున్నావు, నేను కర్మ చేస్తున్నా, కానీ నా కర్మ దివ్యం, నీ కర్మ భవ్యం అంట. నేను శరీరధారినే, కానీ నేను బ్రహ్మమే అయి ఉన్నాను, నేను పరిపూర్ణమే అయి ఉన్నాను, నాకెట్టి పుట్టుక లేదు అనేటటువంటి జ్ఞానంతో నేను వ్యవహరిస్తున్నాను. నేను పుట్టాను, నేను వ్యవహరిస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అనే కర్తృత్వ భోక్తృత్వాల చేత నువ్వు బాధపడుతున్నావు. కాబట్టి నీ జ్ఞానంలో ఉన్న లోపమే కానీ ఇది చేయడంలో ఉన్న లోపం కాదు, చేతలో ఉన్న లోపం కాదు.
కంఠంలో ఉన్న హారాన్ని ప్రపంచం అంతటా వెతికితే కనబడుతుందా? కనబడదు కదా. తనకు తానే గుర్తించాలి. తన హృదయంలో ఉన్నటువంటి పరమాత్మను తనకు తానే గుర్తించాలి. సర్వవ్యాపక చైతన్యాన్ని తానే తత్వజ్ఞానం దృష్టితో గ్రహించాలి, గుర్తించాలి. ఆ దృష్టి వచ్చే వరకు సాధన చేయాలి. అప్పుడు జీవో బ్రహ్మైవ నాపరహ అనేటటువంటి అనుభవం కలుగుతుంది. ఆ అనుభవం చేత బ్రహ్మాత్మైకత్వ బోధ కలుగుతుంది.